హాయ్ ఫ్రెండ్స్, బీఫ్ చూడండి ఎంత ఫ్రెష్గా. నిన్నైతే నేను బ్లడ్ డొనేట్ చేశానని చెప్పి నువ్వు వంట చేయొద్దు మామ అన్నాడు. మా ఫ్రెండ్ అయితే వంట చేస్తున్నాడు. ఈరోజు సండే స్పెషల్ కదా. పవన్ ఏం వండుతున్నావురా? ఇదిగోండి బీఫ్ కర్రీ అయితే వండుతున్నాడు. పొద్దున్నే వెళ్ళి బీఫ్ కర్రీ తెచ్చాం. ఇదిగోండి బిర్యానీకి అయితే అన్నీ కోసి కట్ చేసి ఇచ్చేసాను. నవీన్ గారు వచ్చేటప్పటికి ఏమో బియ్యం నానబెట్టి వస్తున్నాడు. నేను పలవ వండుతాను అంటున్నాడు నవీన్ గారు. పవన్ గారు అలాగే బీఫ్ కర్రీ అవ్వలేదు ఇంకా. ఆహా ఫ్రెండ్స్, కర్రీ అయితే మామూలుగా కనబడతలేదు ఫ్రెండ్స్. కొత్తిమీర వెయ్యి, కొంచెం వెయ్యి, బాగుండిద్ది. ఫ్రెండ్స్ బిర్యానీ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అంత బాగా వచ్చిందో. ఎలా చేశాడో నవీన్ చెప్తాను మీకు.
అరే వెంటనే అరే వెంటనే కర్రీ కూడా వేయరా.
చాలు ప్రస్తుతానికి కాకుండా. ఆహా అనుకుంటాడండి పవన్, చాలా బాగుంది. చూసారు గ్రేవీ కానీ చాలు చాలు ఎలా ఉందో ఇప్పుడు తిని టేస్ట్ చేసి చెప్తాను చూడండి. బాగుండారు ఫ్రెండ్స్. కర్రీ అంటే చాలా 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 అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పవన్ బాగా వండాడు. అలాగే బిర్యానీ కూడా నెంబర్ 1 వచ్చింది. చూసారు కదా, మీరు కూడా ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, బీఫ్ చూడండి ఎంత ఫ్రెష్గా. నిన్నైతే నేను బ్లడ్ డొనేట్ చేశానని చెప్పి నువ్వు వంట చేయొద్దు మామ అన్నాడు. మా ఫ్రెండ్ అయితే వంట చేస్తున్నాడు. ఈరోజు సండే స్పెషల్ కదా. పవన్ ఏం వండుతున్నావురా? ఇదిగోండి బీఫ్ కర్రీ అయితే వండుతున్నాడు. పొద్దున్నే వెళ్ళి బీఫ్ కర్రీ తెచ్చాం. ఇదిగోండి బిర్యానీకి అయితే అన్నీ కోసి కట్ చేసి ఇచ్చేసాను. నవీన్ గారు వచ్చేటప్పటికి ఏమో బియ్యం నానబెట్టి వస్తున్నాడు. నేను పలవ వండుతాను అంటున్నాడు నవీన్ గారు. పవన్ గారు అలాగే బీఫ్ కర్రీ అవ్వలేదు ఇంకా. ఆహా ఫ్రెండ్స్, కర్రీ అయితే మామూలుగా కనబడతలేదు ఫ్రెండ్స్. కొత్తిమీర వెయ్యి, కొంచెం వెయ్యి, బాగుండిద్ది. ఫ్రెండ్స్ బిర్యానీ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అంత బాగా వచ్చిందో. ఎలా చేశాడో నవీన్ చెప్తాను మీకు.
అరే వెంటనే అరే వెంటనే కర్రీ కూడా వేయరా.
చాలు ప్రస్తుతానికి కాకుండా. ఆహా అనుకుంటాడండి పవన్, చాలా బాగుంది. చూసారు గ్రేవీ కానీ చాలు చాలు ఎలా ఉందో ఇప్పుడు తిని టేస్ట్ చేసి చెప్తాను చూడండి. బాగుండారు ఫ్రెండ్స్. కర్రీ అంటే చాలా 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 అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.